మ్యాక్సిమం తగ్గించుకుంటూ వస్తారు. అది కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, అది ఓల్డ్ విధానం. అంటే ఎల్సిఎం చేసిన తర్వాత ఇక్కడ ఎల్సిఎం చేసిన తర్వాత డినామినేటర్లో ఏదైతే ఉంటుందో అది ఎన్నిసార్లు పోతుందో చూసుకొని దాన్ని న్యూమినేటర్తో డినామినేటర్తో మల్టిప్లై చేసి దాని తర్వాత అసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్ ఏదో ఒక ఆర్డర్లో పెట్టుకుని లెఫ్ట్ రైట్ కట్ చేసుకుంటూ మిడిల్లో చేస్తే వస్తుంది ఆన్సర్. కానీ టైం చూడండి ఫ్రెండ్స్ ఎంత పోతుందో, అంతా కూడా అవసరం లేదు, చాలా లాజిక్తో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకొంతమంది ఎలా చేస్తారు దీన్ని, ఇంకొంతమంది ఎలా చేస్తారంటే చిన్న లాజిక్. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ 1/3 మధ్య గ్యాప్ ఎంత ఉందో చూసుకుంటారు ఫ్రెండ్స్. 1/3 మధ్య గ్యాప్ వచ్చేసి ఇక్కడ 2 ఉంటుంది ఫ్రెండ్స్. 2/7 మధ్య గ్యాప్ అంటే 7లో 2 అంటే గ్యాప్ వచ్చేసి 5 ఉంటుంది. 5/9 మధ్య గ్యాప్ వచ్చేసి 4 ఉంటుంది ఫ్రెండ్స్. 4/3 మధ్య గ్యాప్ వచ్చేసి 1 ఉంటుంది ఫ్రెండ్స్. 3/5 మధ్య గ్యాప్ వచ్చేసి 2 ఉంటుంది ఫ్రెండ్స్. అంటే గ్యాప్స్ని తీసుకొని ఈ గ్యాప్స్కి మళ్ళీ ఎల్సిఎం కడతారు. అంటే 2, 5, 4, 1, 2 ఎల్సిఎం అంటే ఇది ఇక్కడ 2ని 2ని కట్ చేస్తారు, ఎందుకని 4లో పోతుంది. అంటే స్మాల్ నెంబర్ బిగ్ నెంబర్ అంటే అదొక ఎల్సిఎంలో అది ఒక షార్ట్ కట్ మనందరికీ తెలుసు. ఫైనల్గా 5 4 జారు కాబట్టి మనకి 20 అనేది ఎల్సిఎం అవుతుంది. తర్వాత ఇక్కడ ఈ 2 అనేది ఎన్నిసార్లు పోతుంది, 10 టైమ్స్ పోతుంది కాబట్టి 10ని ఇట్లా చేస్తారు. ఇది కొంచెం ఇంకా ఫాస్ట్గా చేసే విధానం, ఇది కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్కరు ఎలా ఏ విధంగా చేస్తారనే దాన్ని మనం టైం చూసుకుంటూ ఎక్కడ తక్కువగా ఉండే లాజిక్ ఉందో చెప్పుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్. ఇది కూడా అవసరం లేదు. మరి ఇంకేంటి సార్ ఇంకా లాజిక్స్ ఉన్నాయి ఏంటంటే ఈ రెండింటి మధ్య గ్యాప్ తీసుకునేది అంతా ఎందుకు ఫ్రెండ్స్. 1/3 మధ్య గ్యాప్ వచ్చేసి 3 2 కదా ఫ్రెండ్స్, 2 ఇక 2 రాశాను నేను. తర్వాత 2/7 2/7 మధ్య గ్యాప్ వచ్చేసి ఇక్కడ 5 కదా. అంటే ఇక్కడ దీన్ని ఎలా రాసుకోండి ఫ్రెండ్స్, అట్లా కూడా కాదు చూడండి దీన్ని ఎట్లా రాస్తారండి ఫ్రెండ్స్. ఇక్కడ 1/3 ఉంది కదా ఫ్రెండ్స్, 1/3 అంటే గ్యాప్ ఇక్కడ 2 కాబట్టి దీన్ని 1/2 అంటే 3లో 1 సబ్ట్రాక్ట్ చేస్తే 2, అట్లా 1/2 కామా ఈ 2/7 ఎలా రాస్తారంటే 2 బై ఈ రెండింటి మధ్య గ్యాప్ 5 కాబట్టి 2/5. 5/9 ఎలా రాస్తారంటే 5 బై ఈ రెండింటి మధ్య గ్యాప్ ఎంత అంటే 4, 4 రాయండి కామా ఈ 4/3 మధ్య గ్యాప్ అంటేనేమో 4 బై 4 మైనస్ 3 అంటే 1, అంటే గ్యాప్ని డినామినేటర్లో రాసుకోవాలి, న్యూమినేటర్ని యాజ్ టీజ్గా రాసుకోవాలి, అది చిన్న లాజిక్. తర్వాత 3/5 ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ 3 బై దాని గ్యాప్ వచ్చేసి 2, ఇట్లా రాసుకొని పాయింట్గా 1/2 అంటే ఏంది ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు, రూపాయల సగం, రూపాయల సగం ఎంత 0.5 ఫినిష్. 2/5 ఉంది ఫ్రెండ్స్, అంటే 2ని 5తో డినామినేట్ చేస్తాం అంటే 0.4 వస్తుంది అంతే కదా ఫ్రెండ్స్. అంటే 5 4 20 కాబట్టి అంతే ఈజీ. అంటే తర్వాత 5/4 ఫ్రెండ్స్, 5/4 అంటే 5లో 4 భాగాలు అంటే ఫ్రెండ్స్ 4 రూపాయలు పాయింట్ 4 పావలాలు అంటేనేమో 0.5 అంటే 1.05 అంతేనా ఫ్రెండ్స్. 5/4 అంటేనేమో 4 రూపాయలు అంటేనేమో 1 రాశాను, 4 పావలాలు మరి రూపాయి 4 పావలాలు అంటేనేమో అర్ధ రూపాయి వస్తుంది కాబట్టి అంటే 4 + 1 రూపాయి వస్తుంది కాబట్టి 1.05 అట్లా. తర్వాత వచ్చేసి ఫైనల్గా ఇంకేముంది ఫ్రెండ్స్, 4 4 లానే రాస్తాము, 3/2 కూడా ఈజీగా రాయొచ్చు, అంటే 2తో డినామినేటర్. అంటే ఇట్లా నంబర్స్ మనం పాయింట్లలో తీసుకొని అసెండింగ్ ఆర్డర్లో ఈజీగా రాసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఇందులో ఏది స్మాల్ ఏది కొంచెం పెద్దది అలా అసెండింగ్ ఆర్డర్ రాసుకుంటే కొంచెం ఈజీ. అంటే ఎల్సిఎం అనేటటువంటి మెథడ్ Non maths వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇట్లా పాయింట్లలో ఇది జనరల్గా చిన్నప్పటి నుంచి మనం చేసుకుంటూ వస్తాం కాబట్టి ఈ లాజిక్ ఈజీ అనేది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. ఇట్లాంటి ఈ లాజిక్స్ అన్ని ఈ వీడియో విన్న తర్వాత మీరు ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎంత